Friends, మీ Tasty mani మాట్లాడుతుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డ, పండ్ల మార్కెట్ బాటసింగారం వచ్చేసి విజయవాడ హైవే రోడ్ వచ్చేసి చూడండి, కొత్తగూడెం మార్కెట్ అంటారు వాటిని. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ మార్కెట్లో దొరకని పండు అనేది ఏం లేదు. మొత్తం యాపిల్స్, ఒక తీరు తీరు పండ్లు, రాయల్ గోల్డ్ అంటారు, రాయల్ యాపిల్స్, అన్ని పండ్లు ఉన్నాయి మార్కెట్లో. మొత్తం చూపిస్తే మొత్తం రకరకాల మార్కెట్లో దొరకని పండ్లు ఇవి అన్నీ చాలా రకాలు ఉన్నాయి మార్కెట్లో పండ్లు మాత్రం. గ్రీన్ యాపిల్ చూడండి, ఇది గ్రీన్ యాపిల్ వచ్చేసి రేట్లు అయితే అన్నం కనుక్కుందాం, అన్న చెప్తాడు. చూడండి, ఇవి గ్రీన్ యాపిల్, ఇది పూజ యాపిల్, క్వాలిటీ బాగుంటుంది. ఇవి బేబీ ఆరెంజ్ పండ్లు దొరకని పండు అంటే ఏం లేదు. మొత్తం బాటసింగారం మార్కెట్లో వచ్చేసి ప్రతి ఒక్క పండు దొరుకుతుంది. అవకాడు చూడండి, అవకాడు, ఆల్పుకర, మాల్టా, కివి 1650. పండు బ్లూబెర్రీ నా ఏం రేట్ అన్న బ్లూబెర్రీ?
2400.
24. ఇది కాదా 24? ఇదా?
అది 2800.
28.
2800.
28.
ఎన్ని కాయలు?
ఈ రాయల్ గోల్డ్ అన్నది క్యూన్ ఆపిల్.
ఎంత పడుతుంది ఇది?
బేబీ ఆరెంజ్ ఏం రేటు అన్న?
Baby orange 1800.
18 baby orange. Kiwi last one ఉంది, కివి.
కివి 2700.
ఇదైతే బాక్సులు
ఈ గోల్డెన్కి 1300.
1300.
వడ్రా సార్.
గోల్డెన్ కివి అంటే ఎర్ర ఉంటుంది. కోలు బాయ్ కోలు గోల్డెన్ కివి
ఇచ్చే రేటు చెప్పు తీసుకో ఓమయ్యా.
2750కి వస్తుంది. 2750.
2750 last rate. ఈ సంచులు మొత్తం మెరుస్తున్నాయి, మొత్తం అయితే గోల్డెన్ కలర్ ఉంది మొత్తం మాల అయితే. ఇది అనేది ఏందన్న ఇది గోల్డెన్? ఇది గోల్డెన్ కొత్త.
గోల్డెన్ సంచులు అనేవి కొత్త సంచులు వచ్చినాయి.
ఎంత ఏం రేట్ ఇది?
95 రూపాయలు కిలో ఉందండి ఇది.
ఎన్ని కేజీ ఉంటుంది అనేది?
ఉంటుంది 30, 35.
30, 30.
గోల్డెన్ మాల్ ఉంది చూడండి, సాప్ ఏకదమ్ సాప్ క్లియర్.
సాబ్ క్లియర్.
చూడు ఎట్లా మెరుస్తుంది చకచక్.
ఓకే, రైట్ రైట్.
బోల్తే చోట తేలా 10 కిలోలు బోల్తే 1000 రూపాయలు.
ఇప్పుడు ఏంటి చోట తైలా ఏం 1000 రూపాయలు. ఈ చెర్రీ ఏం రేట్ ఇది? ఎంత ఎన్ని కేజీలు ఉంటుంది చెర్రీ?
14 కిలోలు.
14 కేజీలు. అంటే ఓపెనింగ్ చేయొచ్చా అన్న?
ఓపెన్ అది సీల్ ఉంటుంది. అది ఓపెన్
సీల్ ఉంటుందా? ఏం రేట్ అది?
అది వస్తుంది 23 లోపట, 22 మధ్యలో.
ఓకే, ఈ ఖర్జూర ఇది
ఇది చూడనా అమీన్ డేట్స్ అనేది ఫుల్ రన్నింగ్లో ఉంది ఇప్పుడు. ఫ్రెష్ మాల్ 50 పీసులు ఉంటుంది, కిర్రాకు ఉంది.
50 పీసులు ఉంటాయి ఇట్లా బాక్స్లో. ఏం రేట్ ఇది?
ఇది రేట్ కొద్దిగా ఎక్స్పెన్స్ చేయొద్దు అన్నారన్న కస్టమర్స్. అట్లా ఏం చెప్పకొచ్చినాం ఇది.
ఓకే, ఇది ఎన్ని కేజీలు ఉంటుంది అన్న బాక్స్ ఇది?
ఇది 10 కిలోలు ఉంటుంది చూడన్న నెట్.
10 కేజీలు ఉంటుంది సార్.
ఒకటి దోశ గ్రాములు.
ఓకే ఓకే. ఇది ఇది ఇది
కానీ బ్రాంచెస్ అన్న నాకు రేట్ తక్కువ అయింది కొద్దిగా. ఇది 2005 ఆఫర్లో.
ఎన్ని బాక్సులు ఉంటాయి?
Offer offer offer.
ఎన్ని కేజీలు ఉంటాయి అన్న?
12, 6 కిలోలు ఉంటుంది.
సీల్ సీల్ తీయొచ్చా?
సీల్ దూడ అనేది తీయచ్చు.
తీ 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 తీ. ఏయ్ వా గొల్లకు గొల్ల తీద్దాం అన్న.
గల్లాది చిన్నగా ఉంది.
ఎగ్దాం ఉందా అన్న? ఒకటి టేస్ట్ చేయన్న. ఈ తమ్ముడికి టేస్ట్ చేస్తాడు.
నీవే చేయబట్టు.
అని.
చిన్న ఖర్జూర లాగానే ఉంటుంది అన్న, ఇంకా కొద్దిగా స్వీట్ ఉంటుంది, కొబ్బరి లాగా ఉండదు.
ఓకే Okay okay. Hi అన్న.
ఆయన నమస్తే.
నమస్తే. ఇది గోల్డెన్ కివి అన్న, ఇది కివి అంటున్నా, ఇది ఖర్జూరా.
ఖర్జూర అబ్బా, ఇది కివికి ఏనుకోతావు ఖర్జూర ఇది.
ఖర్జూరా ఖర్జూరా ఏం రేట్ అన్న ఇది?
95 రూపాయలు కిలో.
95 రూపాయలు కిలో. 95 రూపాయలు కిలో అంట వచ్చేసి ఇది. ఈ గోల్డెన్ ఖర్జూరా అన్న.
గోల్డెన్ ఖర్జూర్
ఎన్ని కేజీలు సార్ బస్సు?
షాపు
ఒక బస్సు పెడదాం కండ మీద.
అంతే ఉంటుంది, 30, 35, 40 లోపల ఉంటుంది, 40, 30 మధ్య.
40 లోపల ఉంటుందా? ఓకే. చూడండి, మొత్తం ఖర్జూర అయితే బాగుంటుంది. అయితే 30 30 సాబు ఉంటుంది.
కచరా బిచ్చర వెళ్తలే షాప్ ఉంటుంది.
వారేవా, మంచిగా ఉంది మాల్. క్వాలిటీని బట్టి రేటు. చూడండి, ఈ వాటర్ మెలన్ వచ్చేసి 10 రూపాయల నుంచి 22 రూపాయల దాకా ఉంది రేట్ అయితే. క్వాలిటీ బాగుంటుంది. కర్బూజా మాత్రం వచ్చేసి లడ్డు అంటారు దాన్ని, కర్బూజా లేదా లడ్డు అంటారు. వచ్చేసి 20 నుంచి 30 దాకా ఉంది రేటు మాత్రం. చూడండి, బాగుంటుంది. చూడండి, వాటర్ మెలన్ మాత్రం ఆటోలో వేసుకొని పోతారు. ఇప్పుడైతే రెడీ ఉంది ఆటో. చూడండి ఫ్రెండ్స్, పైనాపిల్ మాత్రం మార్కెట్కి అయితే రావడం లేదు. ఒకటి బండి వచ్చింది ఈరోజు అయితే. ఏం మొత్తం ఖాళీ ఉంది మొత్తం అయితే మార్కెట్. చూడండి ఫ్రెండ్స్, ఈ లోడ్ చేస్తారు ఆటో అయితే. ఈ ఆటో అయితే మొత్తం లోడ్ చేసి వాడు బయట పంపిస్తారు. చూడండి, మొత్తం జమాన్స్ కదా, లోడ్ చేస్తారు ఇట్లా ఆటోలో. అట్లా కుమ్మరిస్తారు. వచ్చేసి గంప వచ్చేసి 18 నుంచి 20 కేజీలు ఉంటుంది గంప మాత్రం. ఇట్లా మొత్తం చేస్తారు మొత్తం అయితే బండి. చూడండి, బండి అట్లా గంపలు వేస్తే గంప నింపి అడగెడతారు. గంపలు లేపుతారు ఆయన, గంపలు లేపి బండి వేస్తారు. చూడండి, బొప్పాయి మాత్రం రేటు మాత్రం బాగుంది. బొప్పాయి అయితే 10 రూపాయల నుంచి 30 రూపాయల దాకా నడుస్తుంది బొప్పాయి అయితే. ఒక కాంటా పెట్టి బండ్లు వేస్తారు, ఇలా లోడ్ వేస్తారు, స్టోర్కి వేస్తారు మాల్ మొత్తం. కాంటా పెడతారు మొత్తం మాల్ అనేది. బొప్పాయి బాగుంటుంది. బొప్పాయి హెల్త్కి చాలా మంచిది.